ఇక్కడ
ప్రత్యర్థిగా నిలబడుతున్న ప్రశాంత్ రెడ్డి గెలుస్తారా? ప్రసన్న కుమార్ కోవూరు నియోజకవర్గ ఆల్రెడీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గెలవబోతున్నారా?
ఇక్కడమ్మా ఒక ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎనిమిది సార్లు వేసి ఆరు సార్లు గెలుచుకున్నారు. గెలుచుకుని చేయాల్సిన పనిలో ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి సబ్జెక్ట్ ప్రతి ఒక్కరు చేయాలని చెప్పి అందరికీ చేసి పడేశాడు. ఒకటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు రైతులు రైతులు ఇబ్బంది పడితే రైతులు అమ్మ రైతులు ఇబ్బంది పడితే ఒక పక్క అక్కడి నుంచి రైతు సార్ ఏదైనా ఇబ్బంది పడుతున్నా, చెరువు నీళ్ళు ఎండిపోతున్నా, చెరువు లేదు అంటే ఆయన నుంచి కలెక్టర్ ఫోన్ చేస్తారు. కలెక్టర్ నుంచి డిఈ గారు చేస్తారు. డిఈ గారు ఏఈ గారు వచ్చి చుట్టూ చెరువు చుట్టూ తిరగటం, ఆయకట్టు దారులు పిలుచుకోవటం, కైలు ఎండపోకుండా ఎండే సమస్య లేకుండా పండిస్తారు. ఆ విషయం ఒక ప్రసన్న కుమార్ రెడ్డి తెలుసు అనమాట. రెండోది ఆరు సార్లు గెలుచుకున్నాడు ప్రసన్న కుమార్ రెడ్డి. ఈ నియోజకవర్గన ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఇంట్లో ఆయన వేసే ఉంటారు ఓట్లు. ఆయన అందరూ ఆయన బాగానే చూస్తారు, ఇప్పటికైనా చూస్తారు. ఆయన వైద్య సమస్యలు లేరు. ఒకటి మళ్ళీ పోలంరెడ్డి రెండు సార్లు గెలుచుకున్నాడు. గెలుచుకున్నాడు తక్కువ మెదడులో గెలుచుకున్నాడు. అందరూ ఆయన ఈ నియోజకవర్గం పుట్టాడు కాబట్టి అందరూ గెలుచుకున్నాడు. ఈమె వస్తుంది, ఈమె ఎవరికి తెలుసు? ఈ ఈ కరాకు ఉండే వాళ్ళు రైతులు తెలీదు, ఒక సముద్రం ఏ విధంగా ఉన్నదని తెలీదు, సముద్రం ఏ పడవలు ఏ విధంగా పడిపోతున్నారో తెలీదు, వలలు కట్టుకునే వాళ్ళు బతుకుతున్నారని తెలీదు. ఈ విధంగా మత్స్యకారులు ఇంత బాధపడేది వీళ్ళిద్దరే తెలుసు అనమాట. ప్రసన్న కుమార్ ఎక్కువ తెలుసు అనమాట. ప్రసన్న కుమార్ రెడ్డి ప్రతి ఒక్క మన ఏరియాలో ఆరితేరి నిలిచిపోయినాడు. ఆయన అంటే అందరి అభిమానులే. అతను అభి కుటుంబ సభ్యులే చాలా మంది ఉంటారు అనమాట. ఆరు సార్లు గెలిచాడంటే అతని కుటుంబ సభ్యులు ఇక్కడ చాలా మంది ఉంటారు. ఆయన తప్ప ఎవరు వేయరమ్మా. ఈ కోవూరు నియోజకవర్గం అంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారు వేస్తారు. అమ్మ ఇక్కడ ఆయకట్టు మూడు పంచాయతీ రైతులవి చెరువు నీళ్ళు అక్కడ కలి ఎండిపోయినాయి. మేము ఆయకట్టు దారిలో చెరువు కట్టేసుకుంటున్నాం. కట్టేసుకుంటుంటే ఎస్ఐ గారు ఇద్దరు ఎస్ఐలు సీఏ ముగ్గురు వచ్చారు, ఇద్దరు సీఏలు వచ్చారు. వచ్చి ఈ రైతు మీద ఏజ్ పడ్డారు, గొడవ పడుతున్నారు. మేము ఎమ్మెల్యే గారే ఫోన్ చేశాము, సార్ మేము ఆయకట్టు దారులమే, మేము చెరువు లేకపోతే మా కైలు పండవు, మాకు కైలు పండాలంటే ఈ చెరువు ఉండాలా అని చెప్పేసి మేము రీజన్గా మాట్లాడాము. ఎమ్మెల్యే గారు అప్పుడే కాల్ చేసి ఎస్ఐ గారికి సిఐ గారికి ఏమై మీకు అంత అవసరమా, వాళ్ళు రైతులు వాళ్ళు రైతులు మూడు మూడు పంచాయతీ రైతులు వాళ్ళు ఆయకట్టు దారులు వాళ్ళు చెరువులు కట్టేసుకుంటున్నారు, మీకేం అవసరం, చెరువు ఉంటే కైలు పండుతుంది అని చెప్పేసి వాళ్ళని పంపించేసి చెరువు ఇవాళ కట్టేపించాడు ఎమ్మెల్యే గారు. ఆయన వల్ల చెరువు కట్ట అయింది, వ్యవసాయం కింద పడినాయి. కింద అంటే ఇక్కడ ఏటి అమ్మడే చెరువు కైలు ఉన్నాయి, సముద్రం కైలు ఉన్నాయమ్మా. సముద్రంలో ఎవరు రాలేరు, ఆమె తెలుసా, ఈయన తెలుసు కాబట్టి సముద్రంలో కైలు ఎండిపోతాయని చెప్పేసి కలెక్టర్ గారి దగ్గర కూర్చోవటం, డిఈకి చేయించడం, డిఈ గారు వచ్చి రోజు చెరువు చుట్టూ కైలు సాగు తిరగటం, ఈ విధంగా చేపించాడు ఒక ప్రసన్న కుమార్ రెడ్డి గారు.
మరి భారీ కార్లు వచ్చి డబ్బులు.
ఇస్తామనంటే అందరూ వెళ్ళిపోయారు కదా సార్.
అమ్మ ఆమె డబ్బులు ఇస్తా అంటే పోతారు కొంతమంది. పోయినా ఇప్పుడు ఈ రోజు పింఛన్ గురించి ఎంతమంది బాధపడ్డారా ముసలిళ్ళ? అయ్యా మాకు ఈ విధంగా ఎప్పుడు మేము వేయలేము చేయలేము. ఆ పింఛను ఈ రోజు పింఛను ఈ రోజు ఎంత బాధ అంత బాధపడ్డారు. చిన్న బాధ బాధపడలా. డైలీ ముసలోళ్ళు మా ఇంటికి వచ్చి మేము తీసుకో చేయిపోయి ఒక్కసారి పదిసార్లు పెడతారు ముసలోళ్ళకి పెట్టి వాళ్ళు డబ్బులు ఇచ్చేసిపోయేవాళ్ళు. ఈ రోజు డబ్బులు పడక ఈ లేక ముసలి ఏడుస్తున్నారు. ఎందుకే ఈ సమస్య మాకు ఈ విధంగా పెట్టడం మంచిది కాదు కదా అని చెప్పేసి వాళ్ళు బాధపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాలు బాగున్నాయి. దానికి ఎమ్మెల్యే గారు దాన్ని గమనించి ఈ నియోజకవర్గాన తీర్చిదిద్దుతున్నాడు. రైతులు భలే సహాయం చేయడమ్మా. రైతులంటే ప్రసన్న కుమార్ రెడ్డి అంత దేశంగా తెలుసు అనమాట. రైతులు ఏ విధంగా సార్ ఎక్కడ మాది సముద్రం ఎక్కడ, వాళ్ళ ఊరు ఎక్కడ, చెరువు ఎక్కడ, ఇక్కడికి వచ్చి కైలు పండిస్తున్నారంటే వాళ్ళ వలన ఆ విధంగా సాలమ్మా నాకు గౌరవంగా ప్రసన్న కుమార్ రెడ్డి ప్రతి ఒక్కరు గెలిపిస్తారు.
మీ ఊర్లో బడులు ఎలా ఉన్నాయి?
బళ్ళు నీట్గా చేపించేశారు. ఏ ఏ బళ్ళు అయినా సరే అంత రీజన్గా ఉన్నాయి బళ్ళు. ఇవాళ ఆ రోజుల్లో కింద నేలలో కూర్చొని ఆడిన వాళ్ళు ఇప్పుడు ఆయన మొత్తం ప్రతి ఒక్క బళ్ళు రీజన్గా.
మీ మీ పిల్లలు మీ ఊర్లోనే ఉంటూ మీ కళ్ళ ముందే చదువుకుంటున్నారా?
మా ఊళ్ళో టెన్త్ క్లాస్ అవుతున్నారు ఇప్పుడు. అంతకుముందు ఒకటి రెండు క్లాస్ చదివి వెళ్ళిపోయేవాళ్ళు, ఇప్పుడు టెన్త్ క్లాస్ అవుతున్నారు. ఆ విధంగా గౌరవం ఉంది ఆయనకి.
మీరు ట్యాబ్లు కూడా ఇస్తున్నారు.
ఇస్తారు, బ్రహ్మాండం చూస్తున్నారు. ఏమంటే అతను ఒప్పుకోడు, ఈ నియోజకవర్గ మనుషులను ఇబ్బంది పెడితే ఒప్పుకోడు. ఈ నియోజకవర్గాన ప్రతి ఒక్కరూ బాగుండాలా, నేను బాగుండాలా. ఆయన తిరిగేటప్పుడు ఎవరు తిరగలేరమ్మా, వాస్తవంగా అంటున్నాను. అయితే ఒకటి ప్రసన్న కుమార్ ఆరు సార్లు గెలిచాడా, వాళ్ళు రెండు రెండు సార్లు గెలిచాడు. ఈ నియోజకవర్గ మనిషి కాబట్టి గెలిచాడు. ఆయన స్థానం పేరు ఉంది ఆయన కాడ. అందువల్ల ఆయన ఈరోజు అమ్ముడు పోయాడు. అదే ప్రకారంగా అదే ప్రకారంగా అల్లూరు కృష్ణారెడ్డి ఉన్నాడు. మా ఏరియాలో పాలిపల్లి అందరూ మంచి గుర్తున్న మనిషి ఆయన. ఆయన రెండు సార్లు అట్టే ఆగిపోయాడు. ఈ రోజు అతను సీటు ఇవ్వాలి ఆగిపోయాడు. ఆయన ఇతను సీటు ఈ నియోజకవర్గం గనిపుడే సీటు ఇచ్చిండే వాళ్ళే. ఈయన అమ్ముకుపోయాడు కాబట్టి ఇంకా అతని పరిస్థితి అంతే సార్. ఇంకా నాకు ఓడిపోతే అప్పుడు మళ్ళీ ఈయన పిలిచిస్తారు. అది వాస్తవంగా అన్నమాట. లేకపోతే ఎవరికి ఎవరు లేరు, ఈ నియోజకవర్గం గెలిచే సమస్య లేరు. ఆయన ఓడిపోతే ఆయన ఓడిపోతే మళ్ళీ ఆయన పిలిచిస్తారు అన్నమాట. అదే అమ్మ సవాల్సింది.
ప్రసన్న కుమార్ రెడ్డి పర్సనల్ గా ఎలా ఉంటారు? ఏదైనా సమస్య చెప్పినప్పుడు మీతో ఏ విధంగా రెస్పాండ్ అవుతారు?
అతను
ఆ సమస్యని ఎన్ని రోజులు పరిష్కరిస్తారు?
ఆయన పరిష్కరించడానికి అమ్మ కోపం అనేది రాదు. ఏ మనిషి బాగా మాట్లాడతాడు. ఏ ఏ పక్క ఏ మనిషి ఉండదు అందరికీ వచ్చేస్తాడు. ఈ విధంగా ఈ ఈ పక్క ఈ మనిషి ఉండరు, ఈ పక్క ఈ మనిషి ఉండరు, వీళ్ళు ఈ విధంగా చెప్తాము, సమాధానం బాగా చెప్తాడమ్మా. ఆయనలాగా ఎవరో చెప్పలేరమ్మా. ఆయన మేము ఉన్నంతసేపు ఆయన అంటే ఉంటాము, ఆయన అంటే తిరుగుతాము, ఆయన అంటే కోనిజంలో ఆయన నుంచి మేము ఉంటే ఉంటామమ్మా. ఆయన వదిలే సమస్య లేదు. చాలు madam.
Thank you so much.